అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా గుత్తికోట వాస్తవ్యులు బాలమురళీకృష్ణ గారు, హెడ్ మాస్టర్ గారు, head masters association general secretary జిల్లాకి బాలమురళి గారు అద్భుతంగా ఎంతో సేవ చేస్తూ ఎంతోమందికి ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. మాకు గుత్తికోట డాక్యుమెంటరీలో కూడా సారు చాలా మాకు ఎంతో సహాయపడినారు. ఎందుకంటే ఆ గుత్తికోట డాక్యుమెంటరీ తీసినప్పుడు 2010లో సార్ డైరెక్షన్లోనే మేము తీయడం జరిగింది. కొన్ని లక్షల మంది, కొన్ని వేల క్యాసెట్లు కూడా మేము గుత్తికోట ప్రమోట్ చేసినాము. సారు చాలా సపోర్ట్ చేసినారు. సార్, మీకు చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే మీలాంటి మేధావులు ఒక ఎంఎస్సి బీఈడి చేసి మీరు ఒక జిల్లా వ్యాప్తంగా ఒక యూనియన్లో ఉండి ఎంతోమందికి మీరు అద్భుతమైన సేవలను విద్యా వ్యాప్తి చేస్తూ ఎందరినో నిష్ణాతులు చేసి వాళ్ళని ఎక్కడికెక్కడికో ఒక మంచి మేధావులు చేస్తున్నారు సార్. మీలాంటి మేధావి వర్గానికి చెందిన వారికి మేము సన్మానం సార్. ఈ సందర్భంగా మన గుత్తికోట గైడ్ని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నేను చెప్తాను మళ్ళీ అందరూ
అందరికీ శుభోదయం.
గట్టిగా.
అందరికీ కూడా శుభోదయం. ఈరోజు ఈ యొక్క గుత్తికోటకు ఇచ్చేసినటువంటి రైల్వే అధికారులకైతేనేమి, రైల్వే అధికారి కుటుంబ సభ్యులకైతేనేమి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ యొక్క గుత్తికోట డాక్యుమెంటరీ ఫిలింలో నిర్మాణం చేసినటువంటి ఒక భాగ్యస్వాములైనటువంటి గౌరవనీయులు, అదే పెద్దలు అయినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు బాలమురళీకృష్ణ గారికి, ప్రధాన ఉపాధ్యాయుల సంఘం జిల్లా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బాలమురళీకృష్ణ గారికి కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క గుత్తికోట డాక్యుమెంటరీ ఫిలింలో ఆయన ఒక ప్రధానమైనటువంటి పాత్రను పోషించినటువంటి ఈ యొక్క ఘనత అనేది ఆయనకు ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా ఆయన గుత్తి ప్రాంతానికి చెందినటువంటి ఒక మేధావి కూడా అని మనము తెలియజేయచ్చు.
ఎగ్జాక్ట్.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన రైల్వే అధికారులు ప్రసాద్ రెడ్డి అయితేనేమి, తర్వాత మన అధికారి వాళ్ళ కుటుంబ సభ్యులైతేనేమి, ఇక్కడ ఉన్న గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షుడు సుధాకర్ నాయుడు అయితేనేమి, గుత్తికోట గారి రమేష్ గారికి, అలాగే గుత్తికోట సంరక్షణ సమితికి వెన్నుదండుగా ఉండు పురాతన చరిత్రలంతా మాకు చెప్తున్న బాబా గారి, గుత్తికోట బాబా గారికి, అలాగే మున్సిపల్ సిబ్బంది మన రాజా అయితేనేమి, ఇంకా మిగతా మిత్రులు అయితేనేమి, ఇక్కడ మా యంగ్స్టర్ రైల్వే కుటుంబం నుంచి వచ్చిన మీ పేరు మా సిద్ధార్థ గారు యంగ్స్టర్. ఎందుకంటే ఒక రైల్వే అధికారి కుటుంబం నుంచి ఈరోజు గుత్తికోట సందర్శనార్థము రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ రైల్వే అధికారులు కూడా గుత్తికోట కోసం చాలా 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 మీ పెద్దలు, మీ అధికారులు అయితేనేమి గుత్తికోట రైల్వే స్టేషన్ పేరు పెట్టి కూడా అద్భుతమైన సేవలు అందిస్తూ ఇంకా మీరు గుత్తికోట చాలా చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ బాలమురళీ కృష్ణ సార్ని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా
ఈ డాక్యుమెంటరీ తీయాలనే ఆలోచన మా మిత్రులు అప్పటికే గుత్తి కోట సంరక్షణ ఇంకా ఆ యూనియన్ ఏర్పడాలి అని ఆలోచనలో ఉన్నటువంటి భాస్కర్ మేము ఒక డాక్యుమెంటరీ తీద్దాము, మనం చదువుకున్న వాళ్ళము, గుత్తి వాస్తవ్యులము, ఈ గుత్తికోట ప్రశస్తి అంతా కూడా దేశం అంతా కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మేము దాదాపు నమ్మరు ఒక వారం రోజులు కృషి చేసి గుత్తికి సంబంధించినటువంటి కోటకు సంబంధించినటువంటి చరిత్ర, మన జిల్లాకు సంబంధించినటువంటి చరిత్ర, రాయలసీమకు సంబంధించినటువంటి చరిత్ర, పూర్వకాలం బ్రిటిష్ హయాంలో రాయలసీమలో వెళ్ళినటువంటి కలెక్టర్ల వాళ్ళ చరిత్రలు, తర్వాత గుత్తి కోట దగ్గర ఉన్నటువంటి సమాధులు ఎవరెవరివి, ఆ బ్రిటిషర్స్ ఎవరెవరు అనేటువంటి వీళ్ళ చరిత్ర అంతా కూడా ఒక వారం రోజులు 24 అవర్స్ మేము కృషి చేసి ఒక డాక్యుమెంటరీ రైటప్ను తయారు చేశాము. తద్వారా ఒక 2 రోజులు గుత్తికోటలో షూటింగ్ చేశాము. తర్వాత ఈ గుత్తికోట ప్రాశస్త్యం పైన డాక్యుమెంటరీ విడుదల చేయడం జరిగింది. దానికి ఎంతో అద్భుతమైనటువంటి మాకు ఆదరణ లభించింది, స్పందన. ఈ గుత్తికోట సందర్శన దాదాపు రెట్టింపు అయింది. మరి ఇటీవల ఒక 4 సంవత్సరాల నుంచి మిత్రులు గుత్తికోట సంరక్షణ అధ్యక్షులు భాస్కర్ గారు వీళ్ళ టీము కృషితో దేశవ్యాప్తంగా కూడా గుత్తికోటకు ఇంత ప్రశస్తి ఉందా, అసలు దక్షిణ భారతదేశంలో నన్ను అడిగితే భారతదేశంలో ఇంత ఎత్తు ఉన్నటువంటి కోట మన గుత్తికోట అని చెప్పాలి. మరి ఇంత ప్రసిద్ధమైనటువంటి, ఇంత ఇంపార్టెన్స్ ఉన్నటువంటి ఈ చారిత్రక కట్టడాన్ని అధికారులు కూడా తమ వంతు కృషి చేస్తున్నారు. ఇటీవల వచ్చినటువంటి జిల్లాకు వచ్చినటువంటి కలెక్టర్ కానివ్వండి, లేదా మన డిఆర్ఎం వాళ్ళు కానీ, రైల్వే మన ఎంప్లాయీస్ కానివ్వండి, లేదా ఈ చారిత్రక కట్టడాల సంబంధించి సంరక్షించేటటువంటి డిపార్ట్మెంట్ కానివ్వండి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ కూడా చాలా సహాయ సహకారాలు మనకు అందిస్తున్నారు. అయితే ఇంకా ఇది చాలదు, గుత్తి కోట ఏంటో మన భారతదేశం అంతా కూడా చాటి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం వారు, అధికారులు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ మన గుత్తి కోట యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించి ప్రజల్లోకి ఇంకా తీసుకువెళ్ళి దీని యొక్క ప్రముఖ పర్యాటక కేంద్రంగా చేసేందుకు వారి వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా నన్ను ఆహ్వానించి ఈ సన్మానం చేసినటువంటి ఈ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుత్తికోట వర్ధిల్లాలి. గుత్తికోట వర్ధిల్లాలి. గుత్తికోట వర్ధిల్లాలి. ఒకసారి ఫోటో.